Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు ధర్మారం గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరుపళ్ళ విభాగం అండి, మూడవ రోజు. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. BMR and YSR bulls, Pedakurapadu గ్రామం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. కొద్ది BMR and YSR bulls, Pedakurapadu గ్రామం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి.